హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. టమాటా కూర అనేది ఎలా వండుకోవాలో చూపించేస్తాం. ముందుగా టమాటాలను ఇలా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా చాప్ చేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి తీసుకోండి. ఉప్పు, కారం, పసుపు, అంతేనండి. ముందుగా మనం బాండి పెట్టేసుకుని ఒక కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుని మీరు చేసుకుంటేనే బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయలన్నీ వేసుకుని పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసుకోండి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకోండి, సరిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మన టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. టమాటాలు కూడా బాగా గుజ్జులాగా మగ్గిపోవాలండి. టమాటా కూడా బాగా గుజ్జులాగా మగ్గిపోయిన తర్వాత మనం దాన్ని చూసుకుని మగ్గిందా లేదా అనేసి అప్పుడు కారం అనేది వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఈ బిజీ లైఫ్లో ఏంటంటేనండి, మనకి చాలా ఫాస్ట్గా అయిపోవాలంటే, క్విక్గా అయిపోవాలంటే <laughs> ఇలాంటి కర్రీలు అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇందులో కావాలంటే అల్లం పేస్ట్ గట్టా వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే మామూలుగానే చేసేస్తాను, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చండి, లేకపోతే వెల్లుల్లిపాయ, అల్లం అలా కూడా చేసుకుంటారు. అవి ఇంకొకసారి చూద్దాము. ముందుగా ఫాస్ట్గా అయిపోవాలని ఇలా వండేసాను నేనైతే. తర్వాత వాటర్ అనేది వేసేసుకోండి. సరిపడగా వాటర్ వేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అంతే అండి. కర్రీ అంత దగ్గరికి వచ్చేస్తుంది. కర్రీ అంత దగ్గరికి అయిపోయిన తర్వాత మనం తీసేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం అండి. నేనైతే రైస్లో కలిపేశాను. ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీ, పుల్కా వీటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకే కాదు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మనకి రోజు శనగపిండి కూరలు అవే తింటాం కదా, పూరీలోకి అయితే మస్ట్ అండ్ షుడ్కి చాలా బాగుంటుంది. వీడియో నాకు నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.